మనం ఈరోజు పులివెందుల మండలంలోని నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ప్రచారంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు కానీ తర్వాత ఓటర్స్ కానీ అంతా కూడా చాలా స్వచ్ఛందంగా కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపే పరిస్థితి బాగా స్పష్టంగా కూడా కానస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడంతా ఈ ప్రాంతం గమనిస్తే అంతా కూడా అరటి తోటల మీద, అంటే రైతాంగం అంతా కూడా అరటి తోటల మీద అంతా కూడా డిపెండ్ అయి ఉంది. ముఖ్యంగా ఈ అరటి తోటలకు కావాల్సింది వచ్చేసి మైక్రో ఇరిగేషన్, అంటే బిందు సేద్యం ద్వారా, అంటే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా తర్వాత వీళ్ళంతా కూడా నీళ్ళ పారకము అంతా కూడా చేస్తూ ఉంటారు. మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏమో కానీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో అప్పటి నుంచి, అంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి 10-90 అంటే 10% రైతులు, తర్వాత 90% ఆ తర్వాత 90% ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది. అది దాదాపు 3-3.5 సంవత్సరం ఏ సబ్సిడీ కూడా లేకుండా చేసి తర్వాత వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకే ఇస్తూ, అది కూడా ఉత్త డ్రిప్ మెటీరియల్ ఇచ్చి పైపులు కూడా ఇవ్వకుండా ఆ డ్రిప్ సిస్టాన్నే దాదాపు సర్వనాశనం చేసిన పరిస్థితి. ఇంకా అరటి తోటలు కాకుండా ఏదైనా ఇతరత్ర పంటలు వేసుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ విధానం ద్వారా వాళ్ళు డబ్బులు కట్టేవాళ్ళు. ఆ డబ్బులు ఏదైనా పొరపాటు జరిగితే ఆ డబ్బులు కట్టిన రిసిప్ట్ తీసుకొని కోర్టుకు వెళ్ళి కూడా మనం కోర్టు నుంచి కూడా ఒక డైరెక్షన్ తీసుకొని అందరికీ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా వచ్చాయి. ఇప్పుడు అది కూడా లేకుండా ఆయనే ఇన్సూరెన్స్ ఒక కంపెనీని సృష్టించి ఆ డబ్బులు నేనే కడతానని చెప్పి తర్వాత రైతులకు ఏమాత్రం దాని మీద అథారిటీ కూడా లేకుండా చేసినాడు. ఇంకో కడప జిల్లా అంతా కరువు పరిస్థితి. తన సొంత నియోజకవర్గంలో ఉండే మండలాలను కూడా కరువు మండలాలుగా కూడా ప్రకటించలేని దుస్థితి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రజల పట్ల రైతులు ఏ రకంగా ఉన్నారు, ఏం చేస్తారు, వాళ్ళు ఏమి ఇబ్బందులు పడతారని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అవగాహన లేకుండా మన ప్రాంతాన్ని కరువు మండలాలుగా కూడా ప్రకటించని దీనస్థితిలో మనం ఉన్నాం. ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ నల్లపురెడ్డిపల్లె గ్రామానికి పక్కనే ఎర్రబల్లి చెరువు అని ఉంటుంది. గతంలో మేము పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చిత్రావతి నుంచి లిఫ్ట్ ద్వారా కూడా ఇక్కడ ఎర్రబల్లి చెరువు నింపడం జరిగింది. ఆ ఎర్రబల్లి చెరువును గన కొంచెం కెపాసిటీ పెంచి మ్యాక్సిమం కెపాసిటీ ఎంత ఉంటుందో, ఏదైనా భూములు పోతుంటే వాళ్ళకు పొలాలకు అక్వైర్ చేసి గన చేస్తే ఈ ప్రాంతం నల్లపురెడ్డిపల్లె ప్రాంతం ఎస్పెషల్లీ సస్యశ్యామలంగా ఉండి ఎప్పుడు నీళ్లతో సమృద్ధిగా ఉంటుంది. అలాగే పులివెందుల్లో కూడా తాగునీటి సమస్య లేకుండా అంతా కూడా ఎర్రబల్లి చెరువు నుంచి కూడా, అంటే మొత్తం తాగునీటి పులివెందుల ఎంటైర్ టౌన్ కూడా నీకు ఎర్రబల్లి చెరువు నుంచి కూడా తాగునీరు అందించే పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి స్పష్టంగా కనపడుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందుల ప్రాంతాన్ని ఏమాత్రం మళ్ళీ ఈ ఊర్లో 2000, 2400 ఓట్ల మెజారిటీ ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డికి వస్తూ ఉంది. అట్లా అంత మెజారిటీ ఇచ్చే ఇలాంటి ఊర్లనే కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకుండా ఆ తర్వాత ఇంత నిర్లక్ష్యానికి గురి చేసినాడు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు. తర్వాత రైతాంగం అంతా కూడా అసలు మనకు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఈ రైతులకు ఏం చేస్తున్నాడు? రైతులు ఎవడు కానీ అసలు వేరే ఊర్లో ఏమంటున్నారంటే, కడుపుకు అన్నం తినే ఏ రైతు కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డికి మేము ఓటేయమని ఒక రైతు నాకు స్పష్టంగా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొత్తగా మీరు ఒకటి గమనించారో లేదో, మీరు రిజిస్ట్రేషన్ యాక్ట్ కానీ పాస్బుక్ల మీద పోతే మనం ఏదైనా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తే మనకు ఒరిజినల్ డాక్యుమెంట్ ఇవ్వకుండా జిరాక్స్లు ఇస్తారంట. ఇంకా ఆ జిరాక్స్ ఆయన ఒరిజినల్ ఆయన దగ్గరే పెట్టుకొని ఎప్పుడు తక్కువ వచ్చే తర్వాత అప్పుడు ఎక్కడైనా బ్యాంకులో తాకట్టు పెడతాడు. ఎందుకంటే సెక్రటేరియట్నే వచ్చేసి తాకట్టు పెట్టిన పరిస్థితి. అన్నిటికైనా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడంతా కూడా అరటి పంట సాగు చేస్తూ ఉన్నారు, అంతా కూడా బోరు వాటర్తో సాగు చేస్తూ ఉన్నారు. మోటార్లకు మీటర్లు బిగిస్తామని మీ రైతులతో అందరితో సంతకాలు కూడా పెట్టించుకున్నారు. దానికి సంబంధించిన మీటర్లన్నీ కూడా ఇక్కడ పులివెందుల్లో కానీ సబ్స్టేషన్లకు కూడా వచ్చి ఉన్నాయి. ఇప్పుడు బిగిస్తే రైతుల్లో వ్యతిరేకత వచ్చి నాకు చెడ్డ పేరు వస్తుందని ఆగి ఉన్నాడు. పొరపాటున జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితి లేదు. పొరపాటున జగన్మోహన్ రెడ్డి కానీ వస్తే తప్పకుండా మీ మోటార్లకు మీటర్లు కూడా బిగిస్తాడు. అప్పుడు ప్రతి ఒక్కరూ ఇక్కడంతా కూడా 20 హార్స్ పవర్, 15, 25 హార్స్ పవర్లు మోటార్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి 20 నుంచి 25 వేల రూపాయలు ఒక్క మోటార్కే, రెండు మోటార్లు ఉంటే 50,000 రూపాయలు బిల్లు వచ్చే పరిస్థితి ఉంది. అవంతా కూడా రైతులకు గుదిబండలా తయారవుతుంది. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ బేరీజ్ వేసుకొని తర్వాత మేము ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పులివెందులకు వచ్చినప్పుడు ఫెన్సింగ్ వేసుకునే దానికి కూడా ఇప్పుడు ఏదైతే డ్రిప్పుకు సబ్సిడీ ఇచ్చారో అదే రకంగా ఫెన్సింగ్ కూడా సబ్సిడీ ఇస్తామని చెప్పినారు. ఇన్ని పథకాలు ఇవన్నీ ఉన్నాయి. ఆలోచన చేసి తర్వాత ముఖ్యంగా నల్లపురెడ్డిపల్లి రైతాంగం ఆలోచన చేసి తప్పకుండా తెలుగుదేశం పార్టీకి మద్దతు వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం.